TUBERCULOSIS. అయితే 2 days back Ministry of Health and Family Welfare annual TB report 2020 launch చేయడం జరిగింది. సో ఈ రిపోర్ట్ ఇండియా 2025 లోపు టీబీని ఎలిమినేట్ చేద్దాం అని అనుకుంటుంది. సో ఆ దిశగా ఎఫర్ట్స్ ఎంత ఎఫెక్టివ్ గా పెట్టిందో ఈ రిపోర్ట్ ఇవాల్యుయేట్ చేసి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫైండింగ్స్ అండ్ డేటా మనకి ఇవ్వడం జరిగింది ఈ రిపోర్ట్ లో, రైట్? సో ఈ కాంటెక్స్ట్ లో టీబీ అంటే ఏంటి, టీబీలో వచ్చిన కొత్త వేరియేషన్స్ ఏంటి, ఈ యాన్యువల్ టీబీ రిపోర్ట్ 2020లో ఉన్న డేటా ఏంటి అండ్ కొన్ని ఛాలెంజెస్ ఏంటి, గవర్నమెంట్ తీసుకున్న స్టెప్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. సో టీబీతో స్టార్ట్ చేస్తే TUBERCULOSIS అనేది మైకోబ్యాక్టీరియం TUBERCULOSIS అనే ఒక బ్యాక్టీరియా వల్ల వచ్చే డిసీజ్. ఇది మోస్ట్లీ లంగ్స్ ని ఎఫెక్ట్ చేస్తుంది. ఇది పర్సన్ టు పర్సన్ ట్రాన్స్మిషన్ అవుతుంది. అంటే ఒక వ్యక్తి నుంచి ఒక వ్యక్తికి ఎయిర్ అంటే గాలి అనే ఒక మీడియం ద్వారా స్ప్రెడ్ అవ్వడం అవుతుంది అనమాట. వాటర్ డ్రాప్లెట్స్ ద్వారా కాఫింగ్ అవనివ్వండి, స్నీజింగ్ అవనివ్వండి, లేదా స్పిట్టింగ్ అవనివ్వండి, 3 వేస్ అంటే దగ్గు, జలుబు లాంటి వాటి వల్ల ఎయిర్ అనే మీడియం ద్వారా ఇవి స్ప్రెడ్ అవుతాయి. సిమ్టమ్స్కి వచ్చేసినట్లయితే chest pain, cough, severe cough with blood ఇవన్నీ కూడా అవుతా ఉంటాయి. ఫీవర్ ఇవన్నీ కూడా కొన్ని సిమ్టమ్స్ అనమాట TUBERCULOSIS కి రిలేటెడ్. సో దీనికి ట్రీట్మెంట్ ఉందా అంటే ఎస్ ఉంది. ఇది ఒక curable disease, right? Anti microbial drugs use చేసి డెఫినెట్ గా టీబీని క్యూర్ చేయొచ్చు. అండ్ రీసెంట్ గా ఈ టీబీలో ఒక 2 కొత్త వేరియేషన్స్ వచ్చాయి. వీటినే MDR TB and XDR TB అంటారు. MDR TB అంటే multi drug resistant TB, right? So first line drugs కి బ్యాక్టీరియా రెసిస్టెంట్ చూపిస్తే, అంటే ఫస్ట్ లైన్ డ్రగ్స్ కి బ్యాక్టీరియా ని చంపలేకపోతే అప్పుడు దాన్ని MDR TB అంటారు. అయితే ఈ డ్రగ్ రెసిస్టెన్స్ అనేది ఎందుకు పెరుగుతుందంటే డాక్టర్స్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ని కంప్లీట్ గా ఫినిష్ చేయకపోవడం వల్ల, రైట్, ట్రీట్మెంట్ ని మధ్యలోనే ఆపేయడం వల్ల, లేకపోతే ఈ యాంటీ మైక్రోబియల్ డ్రగ్స్ ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల, డాక్టర్ ని కన్సల్ట్ చేయకుండా ఫార్మసీస్ ద్వారా ఈ డ్రగ్స్ తీసుకుని వాడటం వల్ల, ఇలా అండర్ ఎక్స్ప్లాయిటేషన్ వల్ల అయినా ఓవర్ ఎక్స్ప్లాయిటేషన్ వల్ల అయినా యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అంటే బ్యాక్టీరియా ఈ డ్రగ్స్ కి రెసిస్టెన్స్ అయిపోయి డ్రగ్స్ బ్యాక్టీరియాని చంపలేకపోతున్నాయి. సింపుల్ గా చెప్పాలంటే ఇదే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్. సో ఈ MDR TB అనేది కొత్త వేరియంట్ టీబీలో. అట్లాగే XDR TB అని ఉంది. XDR TB ఏంటంటే ఫస్ట్ లైన్ డ్రగ్సే కాదు, సెకండ్ లైన్ డ్రగ్స్ కూడా బ్యాక్టీరియా స్పందించట్లేదు, రైట్? సో టీబీని క్యూర్ చేయడంలో first line drugs, second line drugs అని రెండు లెవెల్ డ్రగ్స్ ఉంటాయి. బేసికల్లీ టీబీ వాళ్ళకి ఫస్ట్ లైన్ డ్రగ్స్ ఇస్తారు. ఈ ఫస్ట్ లైన్ డ్రగ్స్ పనిచేయకపోతే సెకండ్ లైన్ డ్రగ్స్ ఇస్తారు. సో ఎండిఆర్ టీబీ తీసుకున్నట్లయితే ఫస్ట్ లైన్ డ్రగ్స్ కి రెసిస్టెన్స్ ఉంది కాబట్టి సెకండ్ లైన్ డ్రగ్స్ తో క్యూర్ చేయొచ్చు. ఎక్స్డిఆర్ టీబీ అంటే ఎక్స్టెన్సివ్లీ డ్రగ్ రెసిస్టెంట్ టీబీ తీసుకున్నట్లయితే దీనికి ఫస్ట్ లెవెల్ డ్రగ్స్ పనిచేయట్లే, సెకండ్ లైన్ డ్రగ్స్ కూడా పనిచేయట్లే. అంటే ప్రస్తుతం ఎక్స్డిఆర్ టీబీకి అసలు ట్రీట్మెంటే లేదు. సో ఇది టీబీ తాలూకా సినారియో ప్రస్తుతం. సో ఈ యాన్యువల్ టీబీ రిపోర్ట్కి వచ్చేసినట్లయితే ఇది కొన్ని ఇంట్రెస్టింగ్ ఫైండింగ్స్ తీసుకొస్తుంది. ముందుగా స్టేట్స్ ని ర్యాంకింగ్ చేయడం జరిగింది. ర్యాంకింగ్ లో 50 lakhs population కంటే ఎక్కువ ఉన్న స్టేట్స్ లో Gujarat, Andhra Pradesh and Himachal Pradesh top 3 performing states గా పరిగణించడం జరిగింది. అట్లాగే 50 lakhs population కంటే తక్కువ ఉన్న స్టేట్స్ అంటే చిన్న స్టేట్స్ లో త్రిపుర, నాగాలాండ్ చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాయని రిపోర్ట్ చెప్తుంది. అలాగే యూనియన్ టెరిటరీస్కి వచ్చేసినట్లయితే దాదర్ అండ్ నాగర్ హవేలీ, డామన్ అండ్ డియు ఈ రెండు యూనియన్ టెరిటరీస్ బాగా పర్ఫామ్ చేస్తున్నాయి, రైట్? ఇదే కాకుండా ఒక 3 ఇంపార్టెంట్ ఫైండింగ్స్ రిపోర్ట్ తీసుకొస్తుంది. టొబాకోకి టీబీకి రిలేషన్ ఉందని రిపోర్ట్ చెప్తుంది. టొబాకో కన్జంప్షన్ ఇండియాలో పెరుగుతుందని అండ్ ఈ టొబాకో కన్జంప్షన్ వల్ల టీబీ ఛాన్సెస్ కూడా పెరుగుతున్నాయని, ఇండియాలో 8% of the TB cases tobacco consumption కి రిలేటెడ్ అని ఈ రిపోర్ట్ చెప్తుంది. అలాగే హెచ్ఐవికి టీబీకి మధ్య ఉన్న రిలేషన్ కూడా ఈ రిపోర్ట్ చెప్తుంది. హెచ్ఐవి ఉన్న ఇండివిజువల్స్ ఈ టీబీ రావడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయని రిపోర్ట్ చెప్తుంది. వాళ్ళు మోస్ట్ వల్నరబుల్ టు టీబీ అని చెప్తుంది. ఇండియాలో చూసినట్లయితే 9% ఆఫ్ the అంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తే హెచ్ఐవి వల్ల టీబీ వచ్చిన శాతంలో 9% ఇండియాలోనే ఉన్నాయన్నమాట కేసులు, right? And also last year HIV TB ఉన్న ఇండివిజువల్స్ సంఖ్య 92,000 ఉంది ఇండియాలో. సో హెచ్ఐవి ఉండి టీబీ క్యాచ్ చేసిన వాళ్ళు. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే హెచ్ఐవికి టీబీకి ఒక క్లోజ్ రిలేషన్ ఉందనే ఈ రిపోర్ట్ చెప్తుంది. అండ్ డయాబెటీస్ అండ్ టీబీ కూడా ఒక లింక్ ఉందని చెప్తుంది. అంటే డయాబెటీస్ ఎవరికైతే ఉందో వాళ్ళు ఎక్కువ వల్నరబుల్ అనమాట టీబీ క్యాచ్ చేయడానికి కూడా. ఎంత అంటే ఇండియాలో డయాబెటీస్ ఉన్న 20% మందికి, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో 20% మందికి టీబీ కూడా ఉందన్నమాట, రైట్? అండ్ ఇందువల్లనే గవర్నమెంట్ లాస్ట్ ఇయర్ టీబీ ఉన్న వాళ్ళందరినీ స్క్రీనింగ్ చేయడం జరిగింది డయాబెటీస్ కి, రైట్? సో దానివల్ల వీళ్ళకి ఒక కొరిలేషన్ అనేది తెలిసింది. ఏంటి, డయాబెటీస్ కి టీబీకి కూడా ఒక రిలేషన్ ఉంది. అండ్ సక్సెస్ రేట్ కి వచ్చేసినట్లయితే ఈ రిపోర్ట్ ఏం చెప్తుందంటే టీబీ ట్రీట్మెంట్ సక్సెస్ రేట్ అనేది ఇండియాలో 70 to 73% ఉంది. అయితే ముందు ఇది 76 to 77% ఉండేదంట. ఇప్పుడు అది 70 to 73% కి తగ్గింది.
అండ్ WHOతో కంపేర్ చేస్తే ఈ రిపోర్ట్ నంబర్స్ అనేవి కొంచెం తేడాలు ఉన్నాయని మనం చెప్పాలి. ఇండియాలో total number of TB cases 26.9 lakhs అని WHO చెప్తుంటే, మన ఇండియా 24.04 lakh అని చెప్తుంది. అట్లాగే టీబీ డెత్స్ అంటే టీబీ వచ్చి మరణించిన వారి సంఖ్య వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ 4.4 lakh ఉన్నారు ఇండియాలో అని చెప్తే, మన ఇండియన్ గవర్నమెంట్ 79,144 డెత్స్ ఉన్నాయని చెప్తుంది, right? So under reporting of cases ఉంది. అయితే కొన్ని ఛాలెంజెస్కి వచ్చినట్లయితే ఈ యాన్యువల్ రిపోర్ట్ ఇండియా లాంచ్ చేసింది. ఇదే విధంగా గ్లోబల్ టీబీ రిపోర్ట్ ని ప్రతి సంవత్సరం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ లాంచ్ చేస్తుంది. అయితే ఇందులో ఇండియా మీద ఒక 3 interesting findings World Health Organization తీసుకొచ్చింది. Firstly, under reporting of cases. అంటే ఇండియాలో యాక్చువల్ గా టీబీ ఉన్న వారి సంఖ్య అండ్ టీబీ డయాగ్నోస్ చేసిన వారి సంఖ్య ఒకటి కాదు. అంటే టీబీ వచ్చి దానికి టెస్టింగ్ చేయకుండా అసలు వాళ్ళకి టీబీ ఉందని తెలియకుండా ఉన్న వారి సంఖ్య చాలా ఎక్కువ ఉంది ఇండియాలో అని ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిపోర్ట్ అనేది చెప్తుంది. దీనికి ముఖ్య కారణం అండర్ డయాగ్నోసిస్, అంటే టెస్ట్లు సరిగ్గా చేయకపోవడం, డయాగ్నోస్టిక్స్ సరిగ్గా చేయకపోవడం. డయాగ్నోస్టిక్స్ అంటే టెస్టింగ్, రైట్? సో ఇలాగా ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే టీబీ ఉన్న వాళ్ళకి, టీబీ ఉందని గవర్నమెంట్ నోటిఫై చేసిన వాళ్ళకి మధ్య గ్యాప్ ఏదైతే ఉందో, ఈ గ్యాప్ ఒక 1000 మంది ఉన్నారనుకుంటే అందులో 250 మంది ఇండియాలోనే ఉన్నారంట. సో 25% ఆఫ్ సచ్ కేసెస్ ఇండియాలో ఉన్నాయని చెప్తుంది. And also highest TB cases ఉన్న కంట్రీస్ చూస్తే ఇండియా టాప్ 8 లో ఉంది, right? 27% of the global cases ఇండియాలోనే ఉన్నాయి. And multi drug resistant TB, ఇది ఒక వేరియంట్. ఈ వేరియంట్ లో కేసెస్ చూస్తే ఇండియా టాప్ 3 కంట్రీస్ లో ఉంది, రైట్? సో ఇవి కొన్ని ఫైండింగ్స్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది తన గ్లోబల్ టీబీ రిపోర్ట్ 2019 లో. అయితే గవర్నమెంట్ కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకుంది టీబీని ట్యాకిల్ చేయడానికి. ఫస్ట్ గా నిక్షయ్ పోర్టల్ అని ఒక పోర్టల్ క్రియేట్ చేయడం జరిగింది. దీన్ని one stop portal for TB అంటారు. అంటే టీబీ రిలేటెడ్ ఇండివిజువల్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్, అలాగే వాళ్ళకి ఇప్పుడు ట్రీట్మెంట్ ఎలా అవుతుంది, మానిటరింగ్, ఇంప్లిమెంటేషన్ అంతా కూడా ఒక పోర్టల్లో చేర్చడం జరుగుతుంది. దీన్నే నిక్షయ్ పోర్టల్ అంటున్నారు, రైట్? ఇది గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. అలాగే నిక్షయ్ పోషణ్ యోజన అని ఒక స్కీమ్ ని కూడా తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా టీబీ పేషెంట్స్ కి న్యూట్రిషనల్ నీడ్స్ అనేవి ఇవ్వడానికి ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తుంది. అంటే టీబీ పేషెంట్స్ కి న్యూట్రిషన్ చాలా అవసరం. అయితే అందరికీ న్యూట్రిషన్ ఎఫర్ట్ చేసుకోలేరు, మంచి న్యూట్రిషన్. కాబట్టి గవర్నమెంటే కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇస్తుంది టీబీ పేషెంట్స్, దాన్నే నిక్షయ్ పోషణ్ యోజన అంటారు. అండ్ గవర్నమెంట్ ఒక క్యాంపెయిన్ కూడా రన్ చేస్తుంది, దాని పేరు టీబీ హారేగా దేశ్ జీతేగా అనే ఒక క్యాంపెయిన్ కూడా రన్ చేసి జనాల్లో టీబీ పట్ల అవేర్నెస్ అనేది పెంచడానికి ట్రై చేస్తుంది. ఇదే కాకుండా 2025 కల్లా టీబీని ఎలిమినేట్ చేయాలని ఒక అంబిషియస్ టార్గెట్ కూడా మన గవర్నమెంట్ పెట్టుకుంది. అండ్ ఇందులో భాగంగానే నేషనల్ టీబీ ఎలిమినేషన్ ప్రోగ్రామ్ అనే ఒక ప్రోగ్రామ్ ని కూడా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ చేస్తుంది అవర్ కంట్రీలో, రైట్? ఇవి కొన్ని ఇనిషియేటివ్స్ గవర్నమెంట్ తీసుకుంది. అయితే ఇంకా బెటర్ గా కాంప్రహెన్సివ్ గా టీబీ అనే ఒక డిసీజ్ ని ట్యాకిల్ చేయాలంటే కొన్ని ఏరియాస్ లో ఫోకస్ చేయాల్సి ఉంది. అవి ఏం ఏరియాస్ అంటే డయాగ్నోస్టిక్స్ కనుక్కోవాలి, ముందు టెస్ట్లు చేసి ఎవరెవరికి టీబీ ఉందో కనుక్కుంటేనే మనం వాళ్ళకి చికిత్స చేయగలం. కాబట్టి టైమ్లీ అండ్ అక్యురేట్ డయాగ్నోస్టిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ట్రీట్మెంట్ కూడా అందరికీ అఫోర్డబుల్ అండ్ యాక్సెసిబుల్ గా ఉండాలి, రైట్? ఇంక్లూజివ్ గా ఉండాలి, అందరూ ఎఫోర్డ్ చేయగలగాలి ట్రీట్మెంట్. ఒక మేజర్ ఛాలెంజ్ ఏంటంటే ఇండియాలో ట్రీట్మెంట్ కి డబ్బులు సరిపోక టీబీ ట్రీట్మెంట్ ని మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు జనాలు, రైట్? ఇలా అవ్వకుండా చూడాలంటే అఫోర్డబుల్ అండ్ యాక్సెసిబుల్ ట్రీట్మెంట్ అనేది ఎన్షూర్ చేయాలి మనం. అట్లాగే ప్రైవేట్ సెక్టర్ రోల్ కూడా చాలా ఉంది టీబీలో, రైట్? ఇన్వెస్ట్మెంట్స్ అవనివ్వండి, టెక్నాలజీ అవనివ్వండి, ఫండ్స్ అవనివ్వండి టీబీకి, ఇలా డిఫరెంట్ వేస్ లో ప్రైవేట్ సెక్టర్ రోల్ కూడా మనం పెంచాలి టీబీ అనే డిసీజ్ ని ఫైట్ చేయడంలో. అండ్ టీబీ చుట్టూ ఉన్న సోషల్ స్టిగ్మాని కూడా మనం రిమూవ్ చేయాలి, దీనికి అవేర్నెస్ జనరేట్ చేయాలి. Information, education, communication, IEC programs అనేవి చేసి అవేర్నెస్ అనేది పెంచాలి ఇండివిజువల్స్ లో. అండ్ R&D sector లో కూడా తగిన ఎఫర్ట్స్ అనేవి మనం పెట్టాలి, రైట్? అప్పుడే మనం చీప్ అండ్ అఫోర్డబుల్ ట్రీట్మెంట్స్ తో రాగలం, కొత్త ఇన్నోవేటివ్ వేస్ తో రాగలం, జనాలందరికీ అందుబాటులో ఉండే టీబీ ట్రీట్మెంట్ ని తీసుకురాగలం, రైట్? R&D మీద ఫోకస్ చేయాలి. అండ్ ఈ దిశలోనే World Health Organization end TB strategy అని ఒక స్ట్రాటజీ తీసుకొచ్చింది. ఇది ఏంటంటే ఫేస్డ్ మేనర్ లో టీబీని ఎలిమినేట్ చేయాలని, 2020 కల్లా 90% కేసులు తగ్గించాలని, 2025 కల్లా 95% తగ్గించాలని, 2030 కల్లా కంప్లీట్ గా టీబీని ఎలిమినేట్ చేయాలని ఈ ఎండ్ టీబీ స్ట్రాటజీని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తీసుకురావడం జరిగింది. సో ఓవరాల్ గా చూసినట్లయితే గ్లోబల్ కమ్యూనిటీ అంటే ప్రపంచంలో ఉన్న కంట్రీస్ అన్ని కూడా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 3.8 లో భాగంగా టీబీని 2030 కల్లా ఎలిమినేట్ చేయాలని డిసైడ్ అయ్యారు. సో గవర్నమెంట్ మంచి ఎఫర్ట్స్ అన్ని తీసుకుని టీబీని ఎలిమినేట్ చేయగలిగితే డెఫినెట్ గా ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 3ని అచీవ్ చేసే దిశలో ఇండియాని తీసుకెళ్తుంది.